Joy, I am happy to say, alas, is your legacy. So be it. ఏమంటున్నారంటే మిమ్మల్ని డిక్లేర్ చేయమంటున్నారు. I am joy, I am happy, that is your legacy. అది మీ వారసత్వం. జాయ్ఫుల్ గా ఉండడము, ఆనందంగా ఉండడము, బ్రహ్మానందంలో మునిగి తేలడము, సదా నిత్యము ఏది ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలా సంభవించినా, ఏది ఎలా జరిగినా కూడా ఒక సాక్షి భావనతో చూసి సదా ఆనందంలో ఉండడం అనేది నీ వారసత్వం. అది నువ్వు దాన్ని ఏదో కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ వారసత్వాన్ని నువ్వు తిరిగి గుర్తు చేసుకుంటే చాలు, అది నీ వారసత్వం అని చెప్పి ఏమంటారు, సో బి it, తథాస్తు అంటున్నారు. అంటే ఇది చెప్పినప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఏమంటారంటే yes I am happy, I am joy అంటారు. ఇప్పుడు మీరు డిక్లేర్ చేసుకోండి మాస్టర్స్, మీ ఆత్మ మీద చేయి వేసి I am happy, I am joy, so be it. So be it అంటే మనం తెలుగులో మనం తథాస్తు అంటుంటాం కదా, మనం ఇట్లా ఆశీర్వదిస్తాం తథాస్తు అని. రామేమో సో బి it అంటారు. అంటే సో బి it అంటే అది పూర్తిగా బాహ్యంలోకి వచ్చేసింది, సో బి it అంటారు. అవుటర్ లోకి వెళ్ళిపోయింది, ఇన్నర్ లోంచి విశ్వంలోనికి వచ్చి అది మేనిఫెస్ట్ అయిపోయింది అన్నాడు. So be it. Okay, చూడండి ఎంత ఒక్క పారాగ్రాఫ్ లోనే చెప్పారు. ప్రెసెంట్ లో ఉండండి, ప్రెసెంట్ లో ఉంటే మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. స్త్రీలు పురుషుల మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, పురుషులు తమ యొక్క భౌతికపరమైన శక్తి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు సహజంగానే మీ వారసత్వంగానే సదా జాయ్ఫుల్ గా హ్యాపీఫుల్ గా ఉండే వ్యక్తులు మీరు అని చెప్పారు దాంట్లో. ఓకే.